Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామములో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి ఇప్పుడు ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. హోషేయ గ్రంథము పద్నాలుగో అధ్యాయము ఐదో వాక్యాన్ని చదువుదాం. హోషేయ గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఐదవ వాక్యాన్ని చదువుదాం. చెట్టునకు మంచు ఉన్నట్లు నేను అతని కుందును, తామర పుష్పము పెరుగునట్లు అతడు అభివృద్ధి నొందును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనము తామర పుష్పము పెరుగునట్లు అతడు అభివృద్ధి నందును అన్నటువంటి వాక్యాన్ని ఈ పూట మరి ధ్యానించుకున్నట్లయితే ప్రభు అంటాడు, తామర పుష్పము ఎక్కడ పెరుగుతుంది? నా దేవుని బిడ్డలారా, తామర పుష్పము ఏ చోట పెరుగుతుంది? మంచి సువాసన కలిగినటువంటి స్థలాలలోనా? లేకపోతే ఆ తామర పుష్పము నా గమనించండి, మరి ఆ ఉన్నతమైనటువంటి స్థలాలలో ఉంటుందా అని అంటే, తామర పుష్పము ఒక భయంకరమైనటువంటి వాసనతో ఉన్నటువంటి నీటి కాలువల దగ్గర మనము చూస్తూ ఉన్నాం. ఈ నీటి కాలువలలో చెత్త చెదారము కంపు కలిగినటువంటి నీరు అయినప్పటికీ కూడా ఆ నీటిలో ఒక చక్కని తామర పుష్పము వికసిస్తూ ఉందట. హల్లెలూయా. ఒక చక్కని తామర పుష్పం. నా దేవుని బిడ్డలారా, తామర పుష్పాన్ని మనం చూసినప్పుడు ఎంత చూడముచ్చటగా ఉంటుందో, చూస్తున్న కొద్దీ దానిని అలాగే చూడాలనుకుంటాం. కానీ ఇక్కడ తామర పుష్ప పుష్పానికి ఉన్నటువంటి ఒక గొప్ప గుణం ఏమిటి అని అంటే, తాను ఉంటున్నది భయంకరమైనటువంటి మురికి కలిగినటువంటి నేలలో అది పెరిగిన, మురికి కలిగినటువంటి మాలిన్యం కలిగిన అపవిత్రత కలిగిన స్థలములోనే అది కలిగిన ఏ ఒక్క నీటి బొట్టు కూడా తన మీద ఉంచుకోదండి. ఏ ఒక్క నీటి బొట్టు ద్వారా కూడా అది అపవిత్రపరచబడదు. చూడండి ఎంత విచిత్రమో ఈ మా ఈ మాటని కానీ లేకపోతే ఆ పుష్పాన్ని కానీ మనం చూసినప్పుడు ఎట్లా దేవుడు ఇంతగా సృష్టించాడు? అసలు ఆ నీటి ద్వారా ఇది తడిచిపోవట్లా, ఆ నీటి ద్వారా ఇది చెమ్మగిల్లట్లా, కానీ తన ఆ నీటిని ఏమాత్రం తనలో ఉంచుకోకుండా మరి ఆ నీటి బిందువులన్నీ కూడా జారిపోయి ఆ మురికి కాలువలోనే పడిపోతూ ఉండటం మనం చూస్తున్నాం. అంటే దాని అర్థం ఏంటో తెలుసండి, మనం ఈ లోకములో భయంకరమైన అపవిత్రత కలిగిన లోకములో ఉన్నప్పటికీ భయంకరమైనటువంటి చెడుతనము, చెడ్ చెడ్డ ఆలోచనలు, లేకపోతే భయంకరమైనటువంటి దుష్ట సమూహాలు ఈ మన చుట్టూ ఉన్నప్పటికీ కూడా నా దేవుని బిడ్డలారా, మనము దేవుని కొరకు పెరగాలంటే, మనం దేవుని కొరకు ఎదగాలంటే ఆ మాలిన్యము మనకు అంటకుండా మనం చూసుకోవాలి. హల్లెలూయా. ఆ మాలిన్యము ఏమాత్రం కూడా మన జీవితాన్ని పాడు చేయకుండా, మన ఆత్మీయతను పాడు చేయకుండా, మనకి ఇయ్యబడినటువంటి ఆ యొక్క భక్తిని పాడు చేయకుండా మనము ఆ యొక్క ఆ నీటి ఆ యొక్క భయంకరమైన ఈ లోకంలో ఉన్నప్పటికీ కూడా నా దేవుని బిడ్డలారా, దేవుని కొరకు మనల్ని మనము ఒక పరిశుద్ధంగా మనము బ్రతకటానికి ఇష్టపడాలి. హల్లెలూయా. చూడండి, ఆ తామర పుష్పము ఆ నీటిలో ఉన్న ఆ మురికిలో కలిసిపోలా, ఆ అపవిత్రతలో కలిసిపోలా, ఆ ఆ దుష్టత్వంలో కలిసిపోలా, కానీ తను ఒక ప్రత్యేకంగా బ్రతికింది. కనుక ప్రభు కూడా అదే కోరుకుంటున్నాడు. ఆ రీతిగా మనం అభివృద్ధి చెందాలని ఆయన ఆశపడుతున్నాడు. కనుక మనము కూడా మన ఆత్మీయ జీవితాలలో ఏ మాలిన్యము, ఏ ముడత, ఎటువంటి డాగు లేకుండా ఒక పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని మనల్ని మనమే కాపాడుకోవటానికి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, కృపగలిగిన మా గొప్ప దేవానికి వందనాలయ్యా. ఇదిగోనైనా ఈ యొక్క ఆ ఉదయకాలం ముందు ఈ మాటలు వినటానికి మీరు ఇచ్చిన ఈ కృపను బట్టి స్తోత్రాలు. ఆ రీతిగానే మేము కూడా ఎదగటానికి అయ్యా మా జీవితాలను నా ప్రభా మీరు ఫలభరితంగా మార్చమని యేసునామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.